ఈరోజు మెదక్ గుల్షన్ క్లబ్లో రెంజుకి Shotokan karate club of India తరఫున బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. బెల్ట్ టెస్ట్లో విద్యార్థులు యాభై మంది పాల్గొన్నారు. యాభై మందిలో బ్రౌన్ బెల్ట్స్ పది మంది ప- ప్రమోషన్ సాధించారు. మెదక్ డిస్టిక్ నుంచి సుమారు పాపన్నపేట్, మెదక్ అండ్ రంగంపేట్, చేగుంట, రామాయంపేట్, నర్సాపూర్ నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. మన మెదక్ గుల్షన్ క్లబ్లో ఆ, వీళ్ళందరూ ఇంచుమించు ఒక మూడు నెలలుగా శిక్షణ పొందుతున్నారు. శిక్షణ పొందుతూ పలు పలు బెల్ట్లు విధానం సమ్మర్ హాలిడేస్లో మొత్తం శిక్షణ పొంది బెల్ట్ టెస్ట్లో పాల్గొని బెల్ట్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలంటే, సమాజంలో జరుగుతున్న అరాచకాలను ఎదుర్కోవాలంటే వా- వాళ్ళకు ఆ, విద్యతో పాటుగా మానసిక ధైర్యం కోసం కరాటే ఎంతో అవసరం ఉంటుంది. శారీరక దృఢత్వం కోసం, మానసిక ధైర్యం కోసం కరాటే ఎంతో అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.